Vastu vignanamకి స్వాగతం అండి. నేను ప్రభాకర్, వాస్తు ప్లానర్. నేను ఒక వాస్తు పరిశోధకుడిని. మనం ఇప్పుడు హిందూపూర్ ముదిరెడ్డిపల్లిలో ఉన్నాము, సోమశేఖర్ వాళ్ళ ప్లాట్ దగ్గర. ఇది వచ్చేసి ఉత్తర దక్షిణము ముప్పై మూడు, తూర్పు పడమర ముప్పై మూడు ఉందండి. ఉత్తరంలో రోడ్డు ఇది. ఉత్తరంలో రోడ్డు అది మెయిన్ రోడ్ లేకపోతుంది, ముదిరెడ్డిపల్లి మెయిన్ రోడ్లకి. ఈ ఇది వచ్చేసి నేను ఇంటి లోపల కొలత ఉత్తర దక్షిణం ఇరవై ఒకటి, తూర్పు పడమర ఇరవై ఏడుగా దీన్ని ప్లాన్ చేసినాను తొమ్మిది పిల్లర్లకి. వెనక వైపు వచ్చేసి మూడు మగ్గాలకి ఇది పన్నెండు ఇరవై ఒకటిగా. ఇది వచ్చేసి పద్నాలుగు అడుగులు తీసుకొని వంట రూము, బెడ్రూము, హాలు. నేను నిలబడి ఉండేది ఇది ఈశాన్యంలో హాల్ అండి. దీనికి ద్వారం, ఈశాన్యంలో ఒక ద్వారము, వంటగది, వంటగదికి ఎదురుగా ఇది వచ్చేసి బెడ్రూము. ఈ ఇది మెయిన్ వెనక పక్క వచ్చేసి మూడు మగ్గాలకండి. ఇక్కడ బరువు పడుతుంది మగ్గాలు, ఫౌర్లు మగ్గాలు అనమాట, మూడు మగ్గాలు. బెడ్రూమ్ ఇది. మేస్త్రి నారాయణప్ప, ఓనరు సోమశేఖరు. ఓకే అండి, thank you.